సంగారెడ్డి పోతిరెడ్డిపల్లిలోని శ్రీ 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 కేతకి సంగమేశ్వర స్వామి దేవాలయంలో ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకొని ప్రత్యేక పూజలు మరియు భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఎంజి సంధ్యా శ్రీనివాస్ ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన ప్రత్యేక పూజలు అన్నదాన కార్యక్రమంలో ఆలయ పూజారులు నాగరాజు పంతులు, శివపంతులు మరియు ఆలయ సేవకులు జి తులసి ప్రకాష్ రెడ్డి, సునీల్, శ్రీనివాస్, వీరమణి, మధుసూదన్ రెడ్డి, స్థానిక కాలనీ వాసులు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వారికి సమర్పించేందుకు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గట్టిగా అందరూ ఓం నమ శివాయ, నమ శివాయ.
లైట్ వేసుకో.
తీసుకున్న వాళ్ళు కొంచెం పక్క చెప్తే వెనక వాళ్ళు కూడా తీసుకుంటారమ్మా.
భక్తులందరికీ గోమాత గురించి, గోమాత విశిష్టత గురించి, గో రక్షణ గురించి.
మూత్రం ప్రాముఖ్యతమైనటువంటిది. గోపాలు ఆవు.
అయి చూసుకుంటున్నా.
రెడ్డిపల్లి చౌరస్తాలో వెలిసి ఉన్న శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి వారు స్వయంభూలింగమై వెలిశారు. ఇక్కడ ఈ స్వామివారికి ఆలయ చిత్రం మూడు వందల యాభై సంవత్సరాల పై మాటే ఉంది. అప్పట్లో మా పూర్వీకులు ఈ ఈ క్షేత్రాన్ని వ్యవసాయం చేస్తుండగా స్వామివారు వెలిశారు. అయితే ఈ స్వామివారు వెలిస్తే ఆ స్వామివారికి పైన ఒక ఘాటు ఉంది, నాగటి ఘాటు. ఆ దాని నుంచి రక్తస్రావం కావటం జరిగిందంట. ఈ స్వామివారిని ఆలయం చుట్టూ కలియ తిరిగితే ఈ ప్రదేశంలోకి వచ్చిన తర్వాత ఆయనకు రక్తస్రావం అనేది ఆగిపోయింది. దాని కారణంగా అట్లాగే స్వయంభూలింగం అంటే ఏ విధమైన ప్రాణప్రతిష్ఠ లేకుండా అట్లాగే పెట్టేశారు. అప్పటి నుంచి కూడా స్వామివారు ప్రతిరోజు నిత్య పూజలు అందుకుంటున్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ స్వామివారి నక్షత్రం ఆర్ద్ర నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రం సందర్భంగా స్వామివారికి ఉదయము అభిషేకమైన తర్వాత ఫలాలంకరణ ఏదన్నా పళ్ళు పెట్టేసి హారతి ఇవ్వడము, దాని తర్వాత తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో మళ్ళీ స్వామివారికి అన్నపూజ కార్యక్రమం ఉంటుంది. అన్నపూజ కార్యక్రమం తర్వాత మళ్ళీ స్వామివారికి ఏంటంటే అభిషేక కార్యక్రమం పంచామృతాలతోని, తర్వాత మన పళ్ళ జ్యూసులతోని ఆ స్వామివారికి మొత్తం అభిషేక కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత స్వామివారి అలంకరణ మహానైవేద్యం కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు ఈ మహానైవేద్యం కూడా గతంలో మేము మొదలుపెట్టినప్పుడు ఇరవై ఐదు కేజీలు నడిచేది, ఇప్పుడు దాదాపుగా డెబ్బై కేజీల వరకు వచ్చింది. అయితే ఇట్టి కార్యక్రమం కూడా నిరంతరాయంగా ఏ విధమైన అభ్యంతరం లేకుండా భక్తులు ముందుకొచ్చి వారు వారు ఆ వారు మొక్కులు తీర్చుకుని ఈ కార్యక్రమానికి సహకరించి వారు స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారు. అట్లాగే ఈ రోజటి మన దాత శ్రీ గంగయ్య గారు శ్రీనివాస్ ప్రసాద్ గారు, ఈయన మన గవర్నమెంట్ ఉద్యోగిగా ఉన్నారు. అయితే ఈయన కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి కాకుండా ఇతోధికంగా ప్రతి సంవత్సరం శివరాత్రి కార్యక్రమంలోనూ, తర్వాత ఈ చుట్టుపక్కల వేసిన బెంచ్ల కార్యక్రమం కూడా మన స్వా మా సార్ గారు చెయ్యి ఉంది అన్నింటిలో కూడా. ఇట్లాగే భక్తులందరూ కూడా ఈ స్వామివారిని స్వామివారి సహాయ సహకారాలు అందించి ఈ స్వామివారి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఈ స్వామివారి గుడి ఉన్నతికి మా ఈవో గారు శశిధర్ గారు, ఉప్పల శశిధర్ గారు చాలా సహకరిస్తున్నారు. వారికి మా చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. కేతకి సంగమేశ్వర భగవానికి జై. ఇతోధికంగా రావడం జరుగుతుంది. తర్వాత కార్తీక మాసంలో కూడా స్వామివారికి నిత్యము ఆకాశ దీపారాధన కార్యక్రమం ఉంటుంది. సోమవారం భక్తులందరికీ కూడా ఆలయ ప్రవేశము, స్వామివారికి అర్చించుకుని అభిషేకించుకునే అవకాశం ఉంటుంది, శ్రావణ మాసం కానీ కార్తీక మాసం కానీ. అట్లాగే ఈ ఆర్ద్ర నక్షత్రం సందర్భంగా ఇప్పుడు మధ్యాహ్నం జరిగిన కార్యక్రమంతో పాటు సాయంత్రం స్వామివారికి మళ్ళీ అభిషేకం జరిగిన తర్వాత భస్మాభిషేకం చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమం కూడా చాలా ఆనందంగా జరుగుతుంది. భక్తులందరూ కూడా ఆనంద అతిశయంతో ఆ కార్యక్రమం తిలకించి తరిస్తున్నారు. కేతకి సంగమేశ్వర భగవానికి జై. అంటే మా యొక్క స్వామివారి నూతన ఆలయం నిర్మాణం జరుగుతుంది కాబట్టి దీనికి కూడా భక్తులందరూ కూడా తోచిన రీతిగా సహకరించి, అట్లాగే ఈ స్వామివారి వద్ద గోశాల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గోశాల నిర్వహణకు కూడా ఏమన్నా భక్తులు తోచిన రీతిగా సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను. కేతకి సంగమేశ్వర భగవానికి జై.
అన్నప్రసాదన తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా మా కుటుంబ సభ్యులందరం కలిసి చేస్తున్నాము. మాకెంతో సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం నిర్వహించడం. అందరికీ ఇక్కడ ఆరుద్ర నక్షత్ర సందర్భంగా వేచేసినటువంటి భక్తులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరూ వచ్చినటువంటి భక్తులందరూ కూడా అన్నప్రసాదాలు స్వీకరించి మమ్మల్ని ఆనందింపజేయగలరని చెప్పి కోరుతున్నాము.